UTV కి స్వాగతం. క్రైస్తవుల బాధ ఏంటట? గల్లి గల్లి తిరుగుతారు, కరపత్రికలు ఇస్తారు, డోరు డోరుకు పోతుంటారు, ఎన్ని అవమానాలు పడుతున్నారు, ఎన్ని అగచాట్లు పడుతూ ఉన్నారు, ఇప్పుడు ఉంటున్నారు, ఉపవాసం ఉంటున్నారు, పల్లె అనక గల్లి అనక ఎక్కడికెక్కడికి వెళ్ళి వాళ్ళు ఎంత పెద్ద ధనవంతులైనా, చదువున్నా, బట్టలున్నా, అన్నీ ఉన్నా అన్ని వదిలిపెట్టి ఎందుకు ఇలా వస్తున్నారు? ఏంటి ఈ క్రైస్తవుల బాధ ఏంటి అని అంటే, వారికి యేసు ప్రభు ఒకటే ఒకటి ఇచ్చాడు, నిన్ను వల నీ పొరుగు వారిని ప్రేమించుమని. అందుకే నీవు సత్యం తెలుసుకున్నావు, నిత్యత్వానికి వెళ్తావు, మోక్షానికి వెళ్తావు, కానీ నీ తోటి వారు వెళ్తలేరు కదా. నువ్వు ప్రతిజ్ఞలో చెబుతూ ఉన్నావు, India is my country, all Indians are my sisters and brothers అని. అందరూ భారతీయులందరూ కూడా నా సహోదరి సహోదరులు అంటున్నావు, కానీ తోటి సహోదరులు నరకానికి వెళితే నీకేం ప్రయోజనం? అందుకని క్రైస్తవులు ప్రతి ఒక్కరికి సత్యం తెలుసుండాలి. రెండవది ఏంటంటే, క్రైస్తవులకు ఇవ్వబడినటువంటి ఒక వాక్కు ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము ఎనిమిదో వచనంలో ఉంది. పాపి నువ్వు మరణిస్తావు నీ పాపమును బట్టి, నీ జన్మకర్మ పాపమును బట్టి పాపి నరకములో మరణిస్తాడు అని దేవుడిచ్చిన సందేశాన్ని మానవులకు తెలియపరచకపోతే క్రైస్తవులను దేవుడు లెక్క అడుగుతాడు. నువ్వు వెళ్ళి ఎందుకు చెప్తలేవు? పాపము వలన వచ్చు జీతం మరణం. పాపి అయిన వాడు మరణానికి శిక్షకు గురి అవుతాడు. కాబట్టి ఆ సత్యం వాళ్ళకి చెప్పాలా? చెప్పకపోతే వారి ప్రాణం గురించి వీళ్ళని లెక్క క్రైస్తవులు లెక్క అడుగుతాడట దేవుడు. అందుకే క్రైస్తవులు వారికి సంసారం లేదా, వారికి పిల్లలు లేరా, వాళ్ళకి అవసరతలు లేవా, శరీరానికి వారు సుఖం అవసరం లేదా? కానీ వీటన్నిటిని బట్టి వీటన్నిటిని బట్టి వారు అన్ని వదిలిపెట్టి ఆ దేవుని ఆజ్ఞకు లోబడి వాళ్ళు వచ్చి చెప్తున్నారు, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని వారికి ఒక పెద్ద ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. దానిని బట్టి నిన్ను వల నీ పొరుగు వారిని ప్రేమించండి, నేను సత్యం తెలుసుకున్నాను, నేను పరలోకం వెళ్తాను, కానీ నా తోటి వారు నరకానికి వెళ్ళకూడదని ఆ నరకయాతన వాళ్ళు పడి నీ కొరకు వచ్చి నీ ఊరికొచ్చి, నీ ఇంటికొచ్చి, నీ పల్లెకొచ్చి, నీ గల్లికొచ్చి ఆ సత్యాన్ని తెలియపరుస్తున్నారు. కానీ మనమేమనుకుంటున్నామంటే వీళ్ళు తిన్నదరగకుండా వీళ్ళు మతంలోకి దిగి మమ్మల్ని మతంలోకి దింపుతున్నారని అనుకుంటున్నాం. మతం వేరు, మోక్ష మార్గం వేరు. కాబట్టి క్రైస్తవుల యొక్క ఆ వేదన, ఆవేదన, ఆ బాధ, ఆ సమస్య అది అర్థం చేసుకుంటే వారిని నిజంగా ఎంతో గౌరవించి ప్రేమించి వాళ్ళ పాదాలు పల్లెంలో పెట్టి వారి కడిగి నిత్తిన చల్లుకోవాలి. ఆ సత్యం మనకు చెప్తున్నారు. దాన్ని ఏమంటారంటే మన భారతీయ భాషలో పౌరోహితము అంటారు. పౌరోహితము ఒక పౌరునికి హితం చెప్పడము. హితమేంటి నాయన? ఈ లోక జీవితం, ఈ లోక ఆచారాలు, ఈ లోక సాంప్రదాయాలు, ఈ లోక జీవితం జీవిస్తే నువ్వు నరకానికి పోతావు.
ఆ పరలోకుణ్ణి మన కొరకు దిగివచ్చి మన కొరకు ప్రాణం పెట్టిన ప్రజాపతి యజ్ఞాన్ని గుర్తించు, నీకు మోక్షం దొరుకుతుందని చెప్పడమే. కాకపోతే వారు క్రైస్తవ పర్యాయ పదాలలో చెప్తున్నారు, భారతీయ మరి వేద పదజాలంలో చెప్పడం లేదు. అందుకే మనకు అర్థం కావడం లేదు. కాబట్టి ఆ క్రైస్తవులు చేసేది ఎంత మంచి పనో నీకు అర్థమైతే తెలుస్తుంది. నేను కూడా వ్యతిరేకించేవాడిని వ్యతిరేకించేవాడిని క్రైస్తవులకు ఏం పని లేదా, వీళ్ళు దిగింది కాక మమ్మల్ని దించుతున్నారు, నా భారతదేశ ప్రజల్ని చెడగొడుతున్నారు అనుకునేవాడిని. కానీ నేను సత్యం తెలుసుకున్న తర్వాత అర్థమైంది, వాళ్ళు ఎంత అగచాట్లు పడుతున్నారు, తెలియక ఎంతో మంది వారిని బాధ పెడుతున్నారు, హింసిస్తున్నారు, కొన్నిట్లలో చెప్పుతో కొడుతున్నారు. ఎంత భయంకరం! ఒక దినమున లెక్క తీర్పు ఉంటుంది. కనుక క్రైస్తవుల బాధ ఏంటంటే, నీవు నేను ఆ మోక్షానికి వెళ్ళాలనేటువంటి ఆశతో మన కొరకు వస్తూ ఉన్నారు. డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. వాళ్ళు సంపాదించుకొని పొదుపు చేసుకున్న డబ్బులు పిల్లలకు పెట్టకుండా మన కొరకు ఖర్చు పెట్టుకొని వచ్చి గల్లి గల్లిన, వీధి వీధిన, పల్లె పల్లెన, పట్టణాలలో వీధుల్లో చెప్తూ ఉన్నారు. కనుక సత్యం, అలాంటి సత్యం నీవు నేను చెప్పబద్దులమై ఉంటున్నాము. కనుక క్రైస్తవుల బాధను అర్థం చేసుకుంటే నిజంగా నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు. కనుక మీరును నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరును ఇతరులను మీ తోటి వారిని ప్రేమించమని దేవుడు సెలవిచ్చినట్లు అలాగున చేస్తున్నారు. దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఎవరైనా అపార్థం చేసుకొని వారిని బాధ పెడితే ఒక దినాన దానికి లెక్క తీర్పు చెప్పాల్సి వస్తుంది, జడ్జిమెంట్ ఉంటుంది. ఈనాడు కోర్టులలో దొంగలు మంచోళ్ళుగా చలమవుతున్నారు, మంచోళ్ళు దొంగలుగా అవుతున్నారు. తప్పుడు తీర్పులు వస్తున్నాయి, తప్పుడు సాక్ష్యాలు ఉంటున్నాయి. కానీ సర్వసృష్టికర్త అయిన దేవుని దగ్గర యథార్థంగా ఉంటుంది. ఆ రోజు నిలదీస్తాడు, అప్పుడు ప్రతి ఒక్కరిది అర్థమైపోతుంది. కనుక మీకు అర్థమైంది అనుకుంటున్న క్రైస్తవుల బాధ ఏందో కాబట్టి అర్థం చేసుకొని ఈ UTV ని నిరంతరం వీక్షిస్తుండే నిత్య సత్యాలు తెలుసుకోండి. సర్వసత్యములకు నడిపించబడి శాంతి సమాధానంతో జీ ఎల్లకాలం జీవించండి. అట్టి కృప దేవుడు మీకు దయచేయను గాక.